Hi friends, welcome to Telugu love stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది స్టోరీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివరుద్రుడు ఎపిసోడ్ నెంబర్ లెవెన్. బిల్లింగ్ దగ్గర ఉన్న ఆమెని రెండు నిమిషాల పాటు అలానే చూస్తుండిపోయాడు ప్రతాప్. సిస్టంలో బిల్లింగ్ చూసుకుంటూ మరోపక్క పార్టీస్కి ఫోన్ కాల్స్లో డేట్ ఫిక్స్ చేస్తూ డీటెయిల్స్ చెబుతూ బిజీగా ఉంది శివన్య. రెండు గంటల పాటు ఆమెనే దూరంగా కూర్చొని చూస్తూ గడిపాడు. మొహంలో ఎటువంటి విసుగు చిరాకు చూపివ్వడం లేదు. ఎవరు పలకరించినా నవ్వుతూనే ఆన్సర్ చేస్తూ ఉంది. అది ఫేక్ స్మైల్ అని ఈజీగా అర్థమైంది ప్రతాప్కి. తన దగ్గర మాట్లాడే స్టాఫ్ వాళ్ళతో ఎటువంటి ఇబ్బంది ఆమెకి లేదని అర్థమై టైం చూసుకొని మరో గంట గడిపి లేచి ఆమె దగ్గరకు వెళ్ళాడు. ముందుగా అక్కడ ప్రతాప్ని చూసి షాక్ అయినా నవ్వుతూ నువ్వేంటి హీరో అనేదల్లా ఆగి సారీ అంటూ మీరేంటి సార్ ఇక్కడ అంది చిన్నగా శివన్య. ఎప్పుడు నువ్వు హీరో అందగాడా అంటూ అరుస్తూ పిలిచే ఆమె పిలుపు ఈసారి సర్ అనడం నచ్చక ఓయ్ నేను నీకోసమే వచ్చాను అన్నాడు ప్రతాప్. నిజమా? ఇక్కడికొచ్చే వాళ్ళనైతే అందరినీ సార్ అనే పిలవాలి అంది శివన్య చిన్నగా. ఆమె అలా చిన్నగా మాట్లాడడం కూడా నచ్చక ఇంకా ఎంతవరకు అన్నాడు ప్రతాప్. మామూలుగా అయితే మూడు గంటలే నైన్ వరకు. బట్ ఈరోజు సాటర్డే కదా, అరగంట ఎక్స్ట్రా అంది శివన్య. బయట వెయిట్ చేస్తా అంటున్న అతనిని ఆపి బయటెక్కడ ఉంటావు, ఇక్కడే హ్యాపీగా ఏసీలో కూర్చో, బిల్ మనది కాదుగా అని సోఫా చూపించింది శివన్య. ఆమె మాటలకు చిన్నగా నవ్వి అక్కడే ఉన్నాడు ప్రతాప్. పార్టీ నుంచి వెళ్ళే కొందరి వెధవ చూపులు ఇబ్బంది పెడుతున్నా కూడా ఆమె పట్టించుకోలేదు. ఆమె అల్లరి మాత్రమే చూసిన ప్రతాప్ శివన్యని ఇలా చూడడానికి అస్సలు ఇష్టపడటం లేదు. మనసంతా కెలికేసినట్లు ఉండడంతో కళ్ళు మూసి తల వెనక్కు వాల్చి ఉండిపోయాడు. నైన్ థర్టీ అవడంతో వాళ్ళ మేనేజర్కి చెప్పి ఆ రోజు ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని ప్రతాప్ని చూసి వెళ్తామా అంది శివన్య. హా అని ఆమెతో కదిలిన అతను రోడ్ క్రాస్ చేయటానికి ఆమె అరచేతిని హోల్డ్ చేస్తే నిమిషం పాటు అతనిని చూసి నేను చిన్న పిల్లని కాను అంది శివన్య. అతను ఏం మాట్లాడలేదు. ఓయ్ హీరో, మౌనవ్రతం చేస్తున్నావా అని నవ్వి తిందామా, ఆకలిగా ఉంది అంది. పద అంటూ నడుస్తూనే ఒక హోటల్కి వెళ్ళారు. ఆమె నూడిల్స్ ఆర్డర్ చేయడంతో అతను అదే ఆర్డర్ చేసి బయట ఫుడ్స్ ఎక్కువ తింటావా అన్నాడు ప్రతాప్. హ అంత లేదు, వీకెండ్ మాత్రమే. పీజీలో ఉదయం లేస్తే అన్నం, మధ్యాహ్నం సాంబార్, రాత్రికి అన్నం లేదా పొంగలి. తిని తిని తిండి మీద విరక్తి వచ్చింది. అందుకే ఇలా వీకెండ్ బయట తింటాను. సాటర్డే నాన్ వెజ్ తినను కాబట్టి నూడిల్స్. రేపు చికెన్ తింటాను. ఇంత కష్టపడేది ఈ చిన్ని పొట్ట కోసమే కదా. అన్ని రోజులు కాకపోయినా వారంలో ఒకటి రెండు సార్లు నచ్చింది తింటాను అంది నవ్వుతూనే శివన్య. ఎదురుగా ఉన్న ప్రతాప్ లేచి ఆమె పక్కన కూర్చొని నీకిక్కడ తప్ప ఇంకెక్కడా జాబ్ దొరకలేదా అన్నాడు సూటిగా దగ్గరగా ఉన్న శివన్యని చూస్తూ. దొరికింది. బట్ ఆరు వేలు లేదా ఏడు వేలు. అంతకు మించి రూపాయి కూడా ఇవ్వరు. ఇక్కడ డ్యూటీ మూడు గంటలు. ఇదిగో ఇలా సాటర్డే అరగంట ఎక్స్ట్రా. సండే వేరే వాళ్ళు చూసుకొని నాకు లీవ్ ఇస్తారు. ఇంకా జీతం పదిహేను వేలు. పై ఆదాయం కూడా ఉంటుంది అంది శివన్య కూడా సూటిగా చూస్తూ. దాంతో పాటు వాళ్ళు పిచ్చి చూపులు పిచ్చి మాటలు కూడా కనిపిస్తున్నాయి కదా అన్నాడు చిన్నగా ఆమె చేతిపై తన చేతిని ఉంచి. హా ముందైతే ఏడుపు వచ్చేసేది. అక్కడ తాగేసి ఎంజాయ్ చేసి వెళ్ళేటప్పుడు ఏదో ఒక కామెంట్ చేసి వెళ్ళేవాళ్ళు. తరువాత కొన్ని రోజులు బాధ. ఇంకొన్ని రోజులకి అలవాటు చేసుకున్నా హీరో. ఎందుకంటే అక్కడ అనడం తప్ప ఇంకేం చేయలేరు. అండ్ అక్కడ స్టాఫ్ వాళ్ళు నన్ను వాళ్ళల్లో ఒకరిగా చూసుకొని ధైర్యం చెప్పేవాళ్ళు. నీలాగే చిన్న పిల్లలా ఉంటాను అంటారు. ఎందుకంటే నాతో పాటు వర్క్ చేసే వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా నాలాగా అవసరం, ఆకలి, డబ్బు కోసం పనిచేసేవాళ్ళే. కానీ బయట నుంచి చూస్తున్న అందరికీ మమ్మల్ని చూస్తే తప్పుగా ఎందుకు అనిపిస్తుందో నాకు అర్థం కాదు అంది శివన్య బాధగా.
ఆమె మాటలకు ప్రతాప్ ఆలోచనలలో పడ్డాడు. ఆమె మాట్లాడే క్షణం వరకు తను కూడా అలాగ అందరిలాగనుకున్నవాడే. కానీ ఆమెని అలాగనుకోలేకే వివరంగా అడిగాడు. కానీ ఆమె చెప్పింది విన్నాక తను కూడా అందరితో పాటు తప్పుగా ఆలోచించాడని అర్థమైంది అతనికి. అంతలో ఫుడ్ రావడంతో ఓయ్ హీరో, ఎక్కడ ఆలోచిస్తున్నావు, తిను అంది ప్రతాప్ని కదిలించి శివన్య. ఆ రోజు అతని కళ్ళకి ఉన్న పొరలు తొలగాయి. మనం చూసే విధంగా కాకుండా ఎదుటి వారి వేలో కూడా ఆలోచించాలని డిసైడ్ అయ్యాడు. ఆలోచనల నుంచి బయటకు వచ్చిన ప్రతాప్ తన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తింటున్న శివన్యను చూడగానే కొత్తగా కనిపించింది. ఆమెలో అల్లరిపిల్ల కాకుండా ఒక ఆడపిల్లని, ఆమె భయాలని, బాధ్యతలని చూశాడు. ఏంటి హీరో అలా చూస్తున్నావు? ఇవన్నీ విని పడిపోయావా ఏంటి కొంపదీసి అంది నవ్వుతూ శివన్య. ఇడియట్ అని శివన్య తలపై ఒకటేసి ప్రతాప్ నవ్వుతుంటే, ఇవన్నీ వింటే నా మీద జాలి కలుగుతోంది కదా, అలా మాత్రం నాపై కన్సర్న్ చూపివ్వకు హీరో అంది. నీ మీద ఎందుకే జాలి పడడం, నీ పని నువ్వు చేసుకుంటూ హ్యాపీగా బ్రతుకుతున్నావు, ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఇంకా అన్నాడు ప్రతాప్. తన గురించి తెలిసిన అందరూ జాలి మాటలు అనడం విని విని విసుగు వచ్చిన శివన్య ప్రతాప్ ఆలోచన విధానానికి thank you hero అంటూ ఆనందంగా అతని బుగ్గపై తన పెదవులు నిలిపి తనేం చేసిందో అర్థమై వేగంగా దూరం జరిగింది. ఆమె చేసిన పనికి షాక్ అయినా వెంటనే తేరుకుని మెంటల్ అని నవ్వుతూనే కసురుతూ తమనే చూస్తున్న వాళ్ళకి సీరియస్గా చూపులు విసిరి తన ఫుడ్ తిన్నాడు ప్రతాప్. బిల్ పే చేస్తున్న ప్రతాప్ని ఆపి తనే బిల్ కట్టి కూల్ డ్రింక్స్ కూడా తీసుకొని బయటకు వెళ్ళింది శివన్య. ఆడపిల్ల చేత బిల్స్ కట్టించే వాడిలా కనిపిస్తున్నానా అన్నాడు కోపంగా అడుగుతూ ప్రతాప్. కోప్పడకు హీరో, నిన్ను తీసుకువచ్చింది నేనే కదా, మరి బిల్ నీ చేత ఎందుకు కట్టిస్తాను అంది శివన్య. అంటే నేను పరాయి వాడినని ఇండైరెక్ట్గానే చెబుతున్నావా? మరి ఎందుకు ఇలా క్లోజ్ అవ్వడం, ప్రేమ దోమ అని తిరగడం, నీ సొంతం అన్నట్లు ప్రవర్తించడం అని కోపంగా అరిచి బిక్కు బిక్కుమంటూ చూస్తున్న శివన్యని చూసి నువ్వెలాగైనా పో, ఇంకోసారి నా వెనుక తిరగకు అని కోపంగా ముందుకు వెళ్ళిపోయాడు ప్రతాప్. హీరో హీరో అంటూ పిలుస్తున్నా అతను పలకకపోవడంతో రుద్రా నిన్నేనయ్యా బాబూ ఆగు అంటూ పరుగెడుతూ వెళ్ళి ఏంటయ్యా అంత కోపం? నీకు చెప్పేది విను అంటూ ప్రతాప్ చేయి పట్టి ఆపింది శివన్య. కోపంగా చూస్తున్న అతనిని చూసి అలా చూడకు, పరాయివాడిని అని నేను ఏ రోజూ అనుకోలేదు. అలా అనుకోను కూడా. నిన్ను నా సొంతం అనుకుంటున్నా. నీ పిల్లలకు తల్లిని అనుకుంటున్నా. అందుకే కదా నీది నాది అని తేడా లేకుండా నేనే పే చేశాను. నన్ను కూడా నువ్వలా అనుకున్న రోజు నువ్వు బిల్ కడుతుంటే అస్సలు ఆపను. ఇంకా ఇది కావాలి అది కావాలని నేనే హక్కుగా లాక్కుంటా సరేనా అంది శివన్య. ఆమె చేయి విదిలించి కోపంగా వెళుతున్న అతని వెనుక అర్థం కాక అయోమయంగా పరుగందుకుంది శివన్య.